డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారి కాలువల నిండా మురుగునీరు నిండిపోయి చెత్తా చెదారం పేరుకుపోవడంతో రాపూరు పట్టణంలోని అరుంధతి వాడవాసులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆ కాలనీ వాసులంతా ఈ మురుగునీటితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతోందని, ఈ మురుగునీరు ఇలా నిల్వ ఉండడంతో దోమలు, ఈగలు ఎక్కువై వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి పారిశుద్ధ్య పనులను ప్రారంభించాలని, మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారి కాలువల నిండా మురుగునీరు నిండిపోయి చెత్తా చెదారం పేరుకుపోవడంతో రాపూరు పట్టణంలోని అరుంధతి వాడవాసులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆ కాలనీ వాసులంతా ఈ మురుగునీటితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతోందని, ఈ మురుగునీరు ఇలా నిల్వ ఉండడంతో దోమలు, ఈగలు ఎక్కువై వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి పారిశుద్ధ్య పనులను ప్రారంభించాలని, మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
है, लेकिन
ఓకే ఏం సాయి?
को नुकसान हो सकता है। इसी तरह अल्लाह के नबी ने।